Hi viewers, welcome to my YouTube channel Daily Wear Sarees and Anshu Tuffy Sarees. Two channels ఉన్నాయండి. అలాగే ఇక్కడ మేము టూ నెంబర్స్ ఇస్తున్నాం. టూ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే అండ్ ఫోన్పే ఉంటుంది. మళ్ళీ మేము వేరే నెంబర్ ఇచ్చి దానికి మాత్రమే చేయండి అనేది కూడా అవసరం లేదు. ఇక్కడ ఉన్న టూ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే మీరు కాంటాక్ట్ అయిన తర్వాత పెట్టే స్క్రీన్ షాట్స్ మళ్ళీ రెండు నెంబర్స్కి పెట్టొద్దు, కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు నేను చూపించేది సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ అండి. చాలా చాలా బ్రైట్ అండ్ మంచి లుక్ ఉన్నటువంటి శారీ చూపించబోతున్నాను. మీ బ్రాండ్ మీకు అందరికీ బ్రాండ్ తెలుసు ఏం వాడతాము అనేసి. ఇది అకీరా అండ్ వెన్నెలా జార్జెట్ లో మెటీరియల్ అనమాట. రెడ్ కలర్ కాంబినేషన్ లో ప్లెయిన్ బోర్డర్స్ లో వచ్చినటువంటి శారీ. శారీ మొత్తం మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు మీరు చేయాల్సింది ఏంటి అంటే, మీకు ఈ శారీ నిజంగా కావాలి జెన్యున్ గా అనుకున్నట్లయితే ఎంక్వైరీ కోసం అయితే దయచేసి మెసేజెస్ పెట్టొద్దు. ఎందుకంటే ఆ మెసేజెస్ ని క్లియర్ చేయడానికే మాకు టైం పట్టేస్తుంది. నిజంగా జెన్యున్ గా తీసుకునే వాళ్ళకి రిప్లై ఇవ్వడానికి లేట్ అయిపోతుంది. ఓకే, అలాగే మీరు శారీ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టండి. పెట్టి ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీ అనేది పక్కన పెడుతున్నాం. అదైతే గుర్తుపెట్టుకోండి. నార్మల్గా ఎంక్వైరీ చేయడానికి అవైలబుల్ ఉందా అంటే ఉంటే ఒకటి రెండు చీరలు ఉన్నా ఉన్నాయనే చెప్తాం, అందరికీ చెప్తాం. ఒకటి రెండు చీరలు ఉంటే పది మందికి ఉన్నాయనే చెప్తాం. కానీ వీళ్ళలో ఎవరో ఒకరు పే చేసేస్తూ ఉంటారు, లేదు అంటే ఎవరైనా పే చేస్తామని కన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు మేము ఆ శారీ వాళ్ళ కోసం అని పక్కన పెడుతూ ఉంటాం అనమాట. కాబట్టి మీరు పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే పక్కన పెడతాం, అదైతే గుర్తుపెట్టుకోండి. గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే చేయండి ఇక్కడ ఉన్న నెంబర్స్లో. అదే నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది రెడ్ కలర్ కాంబినేషన్ శారీ అండి. చాలా బాగుంది కలర్ మాత్రం, మంచి బ్రైట్ కలర్ అనమాట. డిజైన్ చూడండి, మనకి ఎంత లైట్ పింకిష్ కలర్తో ఎంత బిగ్ సైజ్లో ఫ్లవర్స్ అనేది ఇచ్చారు అనేది మీకు అర్థమవుతుంది. అలాగే ఈ శారీలో మొత్తం ఓవరాల్గా శారీ లుక్ చూడండి ఎలా ఉంది అనేది. ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత మంచిగా కనిపిస్తుందో. అలాగే ఇక్కడ శారీస్ క్వాంటిటీ కూడా చూపిస్తానండి. ఎక్కువ శారీస్ రాలేదు అని చెప్పాను కదా, ఓన్లీ ఒక ట్వంటీ శారీస్ మాత్రమే ఉన్నాయి కాబట్టి మేము మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకుండా పే చేస్తాము అన్న వాళ్ళకి మాత్రమే మేము శారీస్ అయితే పక్కన పెడతాం, గుర్తుపెట్టుకోండి. చాలా bright and beautiful. In case అయిపోయినాయి అనుకోండి, నేను మళ్ళీ రీస్టాక్ అయితే చేయించడానికి ట్రై చేస్తాను. ఓకే, ఈ శారీలో పళ్ళు చూపిస్తా. పళ్ళు ఇది ఇలా ఉంది పళ్ళు. అలాగే ఈ శారీకి బ్లౌజ్ ఈ టైప్లో మంచి రెడ్ కలర్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు. సింగిల్ కలర్ మాత్రమే ఉందండి, కలర్ చాయిస్ అయితే లేదు. తప్పకుండా ఈ వీడియోకి అందరూ లైక్ చేస్తారు అని అనుకుంటున్నాను. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, ఆ వీడియోలో దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే ఆ సారీ మేము చూసి రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా కంపల్సరీ వీడియో అయితే తీసుకోండి. ఎందుకంటే మీరు మనీ లాస్ అవ్వాల్సిన అవసరం లేదు, మేము కూడా మనీ లాస్ అవ్వాల్సిన అవసరం ఉండదు. అలాగే Anshu టఫీ యూట్యూబ్ ఛానల్లో కూడా మేము ఒక వీడియో అనేది పెట్టాము, అది కూడా మీరు చక్కగా చూడండి. చూసి మీకు అందులో నచ్చితే కనుక అవి కూడా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. Love you all, thank you.